శ్రీశైలం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని శ్రీశైలం ప్రాజెక్టు అవుట్సోర్సింగ్ లస్కర్ల సంఘం ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన బాధితులకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం శ్రీశైల బాధితులకు ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని జీవో నెంబర్ తొంభై ఎనిమిదిని విడుదల చేసిందని, ఇప్పటికీ నలభై సంవత్సరాలు పూర్తయినా ప్రభుత్వ ఉద్యోగాలు రాలేదన్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో లస్కర్ ఉద్యోగాలు ఇచ్చారని, కనీసం పదవి విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని లస్కర్ల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు నాగన్న కోరారు.
లస్కర్లు వెంటనే ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. పర్మిట్ చేయాలి అవుట్సోర్సింగ్ లస్కర్లు వెంటనే, పర్మిట్ చేయాలి అవుట్సోర్సింగ్ లస్కర్లు వెంటనే, పర్మిట్ చేయాలి అవుట్సోర్సింగ్ లస్కర్లు వెంటనే, పర్మిట్ ఉద్యోగాలు జీవో నైన్టీ ప్రకారం వెంటనే ఇవ్వాలి, జీవో నైన్టీ ప్రకారం పర్మిట్ ఉద్యోగాలు వెంటనే, పర్మిట్ డిఎలు వెంటనే ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం వెంటనే ఆదుకోవాలి. శ్రీశైలం ప్రాజెక్టు నీటి ముంపు లస్కర్లు వెంటనే, ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి, జీవో నైన్టీ ప్రకారం పర్మిట్ ఉద్యోగాలు వెంటనే పర్మిట్ చేయాలి, అవుట్సోర్సింగ్ లస్కర్లు వెంటనే పర్మిట్ చేయాలి, అవుట్సోర్సింగ్ లస్కర్లు వెంటనే ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ లస్కర్ హెచ్ఆర్ఏ డిఎలు వెంటనే ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ లస్కర్ హెచ్ఆర్ఏ డిఎలు వెంటనే సంవత్సరాలు వెంటనే సర్వీస్ పెంచాలి, అవుట్సోర్సింగ్ లస్కర్ వేతనం. We want, we want, we want, we want, we want, we want. ఆదుకోవాలి శ్రీశైలం ప్రాజెక్టు నీటి ముంపు అవుట్సోర్సింగ్ లస్కర్లు.
దాదాపు నలభై సంవత్సరాలకు లోపలనే మేము శ్రీశైలం ప్రాజెక్టు కొరకు నిర్మాణం కొరకు పొలాలు, ఇండ్లు సర్వస్వము కోల్పోయినాం. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పదైదు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో జీవో నైంటీ ఎయిట్ అని ఒక జీవోని విడుదల చేసింది గవర్నమెంట్, ఆనాటి గవర్నమెంట్. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఫస్ట్గా నలభై సంవత్సరాలు నిండింది. నలభై సంవత్సరాలలో నిండినటువంటి మేము ఆ జీవో వచ్చిన తర్వాత రెండు వే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జీవో వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలిపించి మీకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆనాటి గవర్నమెంట్లు తెలియజేసడం జరిగింది. అయితే అందరము కూడా అప్లై చేసుకున్నాం, మాకు ఉద్యోగం వస్తుంది, మా పిల్లలను పోషించుకోవచ్చు, మా పిల్లలు మా కుటుంబాలు బాగుపడతాయి అనుకున్నాం.
కానీ వారు ఇప్పటికీ కూడా తొంభై ఎనిమిది జీవో ప్రకారము మాకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇంతవరకు ఇవ్వకుండానే గవర్నమెంట్లు ఎన్ని గవర్నమెంట్లు మారినా ఒక్క గవర్నమెంట్ కూడా న్యాయం చేయడం లేదు. మిత్రులారా, అయితే మేము చివరకు తెలియజేసేది ఏంటంటే ఆస్తిపాస్తులు పోగొట్టుకున్నాం, మొత్తం సర్వం కోల్పోయినాం. ఈ ఉద్యోగం అయితే శాశ్వతమైనటువంటి జీవనము మాకు కొనసాగుతుంది. ఉద్యోగము ఎవరు దొంగిలించేది కాదు. కనుక ఉద్యోగం ఉంటే మా బ్రతుకులు బాగుపడతాయని మేము అనుకున్నాం. కానీ ప్రతి అధికారులు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. నేటికి నలభై సంవత్సరాలు నిండినా మా జీవితాల్లో ఎక్కడ వెలుగు లేదు. శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా అన్ని రాష్ట్రాలకు సాగునీరు అందిస్తున్నాం, అన్ని రాష్ట్రాలకు కరెంటు ఉత్పత్తి అవుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా ఎంతో అభివృద్ధి అవుతుంది దేశము. కానీ మా బ్రతుకుల్లో మాత్రం మేము చీకటి బ్రతుకుల్లో బ్రతుకుతున్నామని మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, మా కోరిక ఒక్కటే, మాకు మీరు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వలేకపోతే అరవై రెండు సంవత్సరాలు సర్వీసులను పెంచండి మా అవుట్సోర్సింగ్ లక్షలను కొనసాగిస్తూ, లేదా హెచ్ఆర్ఏ డిఏను కల్పించని చివరకు అది కూడా అడుగుతున్నాం. మాకు ఎనభై ఆరులో జీవో వచ్చింది, జీవో వచ్చినప్పుడు మాకు ఉద్యోగాలు ఇచ్చింటే ఈ రోజుకు మేము పింఛన్ తీసుకునేటటువంటి వాళ్ళము. మా